Hello అండి, welcome to Pavani vlogs. మరి ఈ రోజు మన వీడియోలో అడవిలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి ఒక మూడు temples మనం ఈ వీడియోలో చూద్దామండి. అంటే ఇవి సుమారు ఒక ఏడెనిమిది వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి temples అండి ఇవి. సో ఇవి మరి మనకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ ఈ అడవి ప్రదేశం ఏదైతే ఉందో ఇదంతా రాచకొండ దగ్గరలోని ఫారెస్ట్ ప్రాంతం అండి. ఇది మనకు హైదరాబాద్ నుండి సుమారుగా ఒక నలభై యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఇదంతా, ఈ ప్రాంతం అంతా. సో అయితే మరి ఈ గుట్ట పైన ఈ మిడిల్లో ఉన్నటువంటి ఒక ప్రదేశంలో ఈ మూడు గుడులనే వాళ్ళు నిర్మించినట్టు మనకి ఇక్కడ ఉందండి. మరి వారు ఈ ఏడెనిమిది వందల సంవత్సరాల కింద ఈ గుళ్ళను వాళ్ళు ఏ పర్పస్ లా వాళ్ళు నిర్మించరు ఏందనేది కూడా మనకు అంత కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. కానీ మనం అయితే ఆ గుళ్ళని ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం క్లియర్ గా. ఇక్కడ చూడండి, ఇది ఆ గుట్ట పైన ఉన్నటువంటి మధ్యన ఉన్నటువంటి భాగం అండి. అంటే పైన కూడా కొంచెం కొండ అనేది ఉంటుంది, కిందికి కూడా కొంచెం కొండ ఉంది. ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ భాగంలో ఈ గుళ్ళనే వాళ్ళు నిర్మించారండి. ఇక్కడ చూడండి, మనం ఆ గుళ్ళను చూసినట్లయితే ఇక్కడ ముందు చూస్తే ఒక పెద్ద గుంత లాంటిది కూడా మనకు కనిపిస్తుంది. చుట్టూ మొత్తము పెద్ద కొండ అండి, మొత్తం చుట్టూ కూడా అన్ని కొండలు, మొత్తం ఫారెస్ట్ ప్రాంతం ఇదంతా. ఇక్కడ చూడండి, మొత్తము అన్ని గుండ్లు రాళ్ళే ఉన్నాయండి. మరి దీన్ని మనకు దీని పేరు మనం చూసినట్లయితే దీన్ని సన్యాసుల దోన అని కూడా అంటారని మనకు ఇక్కడ రాసి ఉందండి. దీని దగ్గర ఇక్కడ వస్తున్నప్పుడు మనకు ఆ ఏరియా అయితే ఏదైతే ఉంటుందో వే అక్కడ రాసి ఉంది. మరి ఇక్కడ చూసినట్లయితే కొన్ని పురాతనమైనటువంటి మనకు ఈ కుండలు అవి కూడా ఇక్కడ కింద కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి ఆ గుడి దగ్గర ఎట్లా ఉందో మనకు. కానీ చుట్టూ చూసినట్లయితే పెద్ద పెద్ద గుండ్లు ఈ రాళ్ళు అనేవి అయితే ఉన్నాయండి. అయితే ఈ గుళ్ళు కూడా ఎట్లా ఉన్నాయంటే మొత్తము పెద్ద స్టోన్ కింద మొత్తం పెద్ద గుండ్లు, దానిపైన ఈ గుళ్ళు అనేవి వాళ్ళు నిర్మించారు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఈ పెద్ద ఒక గుండు కింద చూసినట్లయితే దోన అంటే ఈ నీళ్లు ఉన్నటువంటి ఒక గుంతలాగా ఉందండి. ఇక్కడ చూడొచ్చు మనము. ఇక్కడ చూడండి, కొంచెం ఆ వాటర్ కూడా అంత గ్రీన్ కలర్ లో కనిపిస్తున్నాయి మనకు. ఇక్కడ చూడండి, పెద్ద బండ అన్నమాట. ఆ బండ పైన ఈ గుళ్ళు అనేవి కట్టిరు. మరి మరి వాళ్ళు ఎందుకు ఇంత పైన ఈ గుళ్ళు కట్టిరు ఏందనేది మనకైతే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేదు. ఇంకొకటి కొంచెం ఈ లోకల్ గా ఉన్నటువంటి వాళ్ళని అడిగినా కానీ వాళ్ళకు కూడా పెద్ద అంత కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఏం లేదు ఈ గుళ్ళ గురించి. మరి ఇక్కడ చూసినట్లయితే ఒక నంది విగ్రహం కూడా మనకు అక్కడ గ్రీన్ కలర్ ఒక నంది విగ్రహం కూడా కనిపిస్తుంది.
ఇక్కడ చూడండి, ఆ గుడులు కూడా ఇవి ఎట్లా ఉన్నాయంటే మూడు ఒకటే సైజు ఉన్నాయి. మళ్ళీ ఇంకోటి ఈ మూడు గుడుల లోపల శివుని యొక్క విగ్రహాలే ఉన్నాయండి. మరి వీళ్ళు ఎందుకు కట్టిరు అనేది మనకు అంత ఐడియా అయితే లేదు. ఇక్కడ చూడండి, బయట చూసినట్లయితే మన ఆ శివుని యొక్క ఒక భాగం కూడా మనకి ఇక్కడ బయట కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, పెద్దది ఆ గుడి లోపల నుంచి తెచ్చి మరి ఇక్కడ బయట వేసినట్లున్నారు వాళ్ళు. ఇక్కడ చూసినట్లయితే కొన్ని గ్రానైట్ రాళ్ళు కూడా కనిపిస్తున్నాయి. అంటే మరి ఈ గుళ్ళ పైన ఉన్నటువంటి రాళ్ళ ఇవి, మరి దీని ముందే ఇంకేమైనా నిర్మాణాలు ఉండనో ఏమో మనకు అంత ఐడియా అయితే లేదు. ఇక్కడ చూడండి, ఆ గుడి యొక్క మనం లోపలికి చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఆ శివుని యొక్క లింగం లోపల కనిపిస్తుంది. ఆ గుడి లోపల ఉన్నటువంటి భాగం అండి ఇదంతా. ఇక్కడ చూడండి ఎట్లా కనిపిస్తుందో మనకు. ఇక్కడ పైన పైన చూడండి ఎట్లా ఉందో పైన ఆ గుడి యొక్క పైన భాగం. అంటే ఈ శివుని లింగం కూడా ఏదో నార్మల్ స్టోన్ పెట్టినట్టు కనిపిస్తుందండి దాంట్లో, మరి అది ఒరిజినల్ స్టోన్ కూడా కానట్టుంది. ఇక్కడ చూడండి ముందు భాగం, మళ్ళీ దాని పైన ఉన్నటువంటి భాగం గుడికి. సో అదే విధంగా మనం ఇంకొకటి ఆ పక్కన ఉన్నటువంటి గుడిని కూడా చూద్దాం. ఇది ఆ ఆ గుడుల మధ్యలో ఈ లింగం యొక్క పార్ట్ అనేది ఒకటి బయట పడేసినట్టు కనిపిస్తుంది మనకు. ఇది ఇంకో గుడి. ఇక్కడ చూడండి, దీని లోపల చూసినట్లయితే మనకు ఈ శివుని యొక్క లింగం అయితే ఏం కనిపిస్తలేదు. అంటే ఆ బయట పడేస్తుంది కదా, అదే దీంట్లో ఉన్నటువంటిది ఉన్నట్టుంది ఆ లింగం వచ్చి. ఇక్కడ చూడండి పైన కూడా ఎట్లా ఉంది, పైన భాగం ఇది. పైన ఏదో కొంచెం మనకు ఏదో ఆర్ట్ కొంచెం చెక్కినట్లు కనిపిస్తుందండి. కానీ కింద అయితే ఎలాంటి మనకు విగ్రహం అయితే లేదు. అంటే ఈ ఆ బయట ఉన్న దీంట్లో నుంచే తీసి బయట వేసినట్టు కనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఒక చిన్న నంది యొక్క విగ్రహం కూడా మనకు కనిపిస్తుంది. గ్రీన్ కలర్ లో ఉన్నటువంటి నంది విగ్రహము. చుట్టూ రాళ్ళే అన్ని, పెద్ద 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 బండరాళ్ళు, గుండ్లు. ఓకే, ఇది ఇంకొక గుడి అండి, ఇది మూడవది. మనం ఇక్కడ చూసినట్లయితే దీని లోపల అయితే శివుని విగ్రహం కనిపిస్తుంది. ఒకసారి లోపల కూడా నేను చూపిస్తాను మీకు. ఈ బయట అయితే ఇంకొన్ని చాలా వరకు గ్రానైట్ రాళ్ళు అయితే ఉన్నాయండి. మన ఇంకా వేరే ఏమైనా నిర్మాణాలు ఉండనో ఏమో దీని ముందు కూడా. ఇక్కడ చూడండి, లోపల ఉన్నటువంటి ఇంకొక శివుని యొక్క లింగం ఇది. సో కింద చూసినట్లయితే మొత్తం బండ అండి, పెద్ద బండ. ఇక్కడ చూడండి ఎలాంటి మన కొన్ని ఇక్కడ కింద కూడా ఏవో కొన్ని చిన్న చిన్న కుండలు లాంటివి కూడా కనిపిస్తున్నాయి. ఇది పైన భాగము, ఆ గుడిలోని పైన భాగము.
ఇక్కడ చూడండి లోపల ఉన్నటువంటి చుట్టూ ఈ గుడి లోపలి భాగము. అయితే మరి మనం ఇక్కడ చూసినట్లయితే సుమారు ఒక ఐదారు కిలోమీటర్ల ఈ సరౌండింగ్ లోపల కూడా మనకు ఎట్లాంటి గుడులు అనేవి కనిపించవండి. ఓన్లీ సపరేట్ గా మరి ఇప్పుడు ఈ రాచకొండ రాజ్యం ఏదైతే ఉందో అక్కడ నుంచి మనము వచ్చినట్లయితే ఒక ఐదారు కిలోమీటర్లలోని ఈ ఫారెస్ట్ ఏరియాలో ఒక కొండ పైన ఈ గుడులు అనేవి వాళ్ళు కట్టిరండి. మరి అంటే మరి సపరేట్ గా ఈ సన్యాసులు వీళ్ళైతే ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక్కడ ఉండి వాళ్ళు ఈ ఈ పూజలు ధ్యానము అలాంటివి చేసుకోనికి సపరేట్ గా ఇవి కట్టించినట్టు కొంచెం మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి. అంతకు మించి కరెక్ట్ పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనకు అంత ఐడియా లేదు. కొంచెం లోకల్ ఉన్నటువంటి వాళ్ళను అడిగినా కానీ వాళ్ళు కూడా అంత కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఏమి ఇయ్యలేదండి. అంటే మరి వాళ్ళకు కూడా ఎన్నో ఇవి వందల సంవత్సరాల కింద ఉన్నటువంటి టెంపుల్స్ కాబట్టి వాళ్ళకు కూడా అంత పెద్ద ఇన్ఫర్మేషన్ అయితే ఏం తెలియదని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి, ఏదేమైనా మంచి అద్భుతమైనటువంటి టెంపుల్స్ అండి ఇవి. మరి ఇంత గుట్ట పైన కూడా ఇవి ఇంత వా వర్షాలు కానీ గాలులు కానీ వచ్చినా కానీ ఇంకా ఇంత స్టాండర్డ్ గా ఉండడం మనం చూడొచ్చు ఈ కొండ పైన. ఒకసారి నేను మొత్తం ముందుకెళ్ళి కూడా ఆ గుళ్ళను క్లియర్ గా చూపిస్తాను. ఇక్కడ చూడొచ్చు ఆ గుళ్ళు. ఓకే అండి, మన ఛానల్ నచ్చితే please like, share, subscribe. Thank you.